మండలంలోని ఆకునూరు గ్రామానికి చెందిన మహమ్మద్ యాకూబ్ పాషా 28 సంవత్సరాల యువకుడు నిన్న రాత్రి 11 గంటల సమయంలో సిద్దిపేటకు వాళ్ళ తల్లికి టాబ్లెట్లు మందులు తీసుకురావడానికి వెళ్తున్నటువంటి క్రమంలో తాడూరు క్రాస్ రోడ్ వద్ద ఆ కల్వర్టును ఢీకొని అక్కడికక్కడే దుర్మరణం చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ కల్వర్టు వద్ద హెచ్చరిక బోర్డులు కానీ, రేడియం మార్కింగులు కానీ, ప్రమాద హెచ్చరిక బోర్డులు, సిగ్నల్స్ కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా వదిలేయడంతో ఈరోజు నిండు ప్రాణాన్ని, ఒక నిరుపేద కుటుంబాన్ని ఈరోజు పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి. ఆ యాకూబ్ పాషా డ్రైవర్, లారీ డ్రైవర్ వృత్తి చేసుకుంటూ రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబంలో బట్టి ముగ్గురు పిల్లలను పోషిస్తూ, భార్యను పోషిస్తూ ఒక కుటుంబ పెద్ద దిక్కు ఈరోజు అటువంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గత 2 సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణ పనులు నిర్లక్ష్యంగా, నామమాత్రంగా జరగడం కారణంతో ఇప్పటి వరకు కూడా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయకపోవడం కారణంగానే, అక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పడకపోవడం కారణంగానే ఈరోజు ప్రమాదంలో చీకట్లో ఆ కల్వర్టు కనబడక గుద్దుకొని ఈరోజు చనిపోవడం చాలా దుర్మార్గమైనటువంటి, బాధాకరమైనటువంటి విషయం. వెంటనే ప్రాజెక్టు మేనేజర్ గారు, రోడ్డు కాంట్రాక్టర్ గారు పూర్తి బాధ్యత వహించి యాకూబ్ పాషా కుటుంబానికి 15 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము ఈ సందర్భంగా సీపీఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే వారి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.